ఒడ్డున ఉన్న హంద్రీ నది ఇది ఎంతో అందాన్ని ఇస్తుంది నగరానికి. కానీ ఇవి చూసినప్పుడు నగరానికి అందం ఇవ్వడం పోగా అందవికారం చేసేటట్టుందండి. పైగా అధికారులు కూడా దీనికి ఏమాత్రం స్పందించడం లేదు. ప్రజలు అంత చెత్త వేస్తున్నారు, కంపు కొడుతుంది. ఆ తర్వాత పబ్లిక్ టాయిలెట్స్ లాగా నది ఒడ్డులనంతా వాడుతున్నారు. ఇది ఎలాగా ఇలాగే సాగిపోయిందంటే కాబోయే కాలంలో ఇది ఒక పెద్ద డస్ట్బిన్ లాగా ఉంటుంది తప్పితే నది లాగా ఉండదు. 2009లో మనకు వరదలు వచ్చాయి కదా, హంద్రీ నది పొంగి ఎంత నష్టం జరిగింది. ఇలాంటివన్నీ ఇక్కడ చేరినాయంటే ఇంకా మళ్ళీ నది పొంగినప్పుడు మళ్ళీ నీళ్ళన్నీ మళ్ళా మన వీధుల్లోకి వచ్చేస్తాయి, మన రోడ్ల మీదకి వచ్చేస్తాయి, మళ్ళీ ఎంత నష్టం జరుగుతుంది. కాబట్టి అధికారులు, దీనికి సంబంధించిన అధికారులు అందరూ కూడా వెంటనే స్పందించి మన నదిని కాపాడుకోవాలి. హంద్రీ నది కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏ నదులన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలా, ఆ నీటిని మనం వాడుకునేటట్టు ఉండాలి.
ఇక్కడ ఉన్న చెత్త, దుమ్ము, మట్టి రోజు రోజుకి వేయడం వల్ల అందరి ఇంతకుముందు అక్కడ పెద్ద ఈ రోడ్ అవతల వరకు ఉన్నది, ఇప్పుడు రోజు రోజు చిన్న అయిపోయింది. అందరి ప్రభావం ఎప్పుడు వచ్చినా నది వచ్చినా నీళ్ళలోకి రావడం జరుగుతుంది. ఇది రాను రాను ఇట్లనే ఉంటే కల్లూరు మొత్తం మునిగిపోయే అవకాశం చాలా 100% ఉంది. ఇది ప్రభుత్వం ఎట్లయినా పట్టించుకొని ఇక్కడ చెత్త ఏది అసలు లేకుండా ఇంకా పెద్ద వెడల్పోయే మార్గం చేయాలని మేము కోరుతున్నాం.
కల్లూరు హంద్రీ నది దగ్గర నందిట్లో వేస్టేజ్ ఎక్కువ వేయడం వల్ల చాలా దగ్గరగా అవుతుంది. రేపు భవిష్యత్తులో వరదలు వస్తే కల్లూరు ప్రజలకు చాలా ఇబ్బంది గురవుతారు. కాబట్టి దీని నుంచి ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోవాలని.
కాలుష్య నగరంగా తయారవుతున్న సంబంధిత అధికారులు ఎవరు స్పందించడం లేదు. కొన్ని సంవత్సరాల నుండి కర్నూలులో ప్రజలు, ప్రజా సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాయి. అయ్యా, రాబోయే తరానికి నదులు కనిపించే పరిస్థితి లేదు, కాలువలు మిగిలేటట్లున్నాయి, నదులను కాపాడండి, లేదా రాబోయే కాలంలో వరదలు వస్తే ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ప్రజలు మునిగిపోయే పరిస్థితి రాబోతుంది. మురికినీటి శుద్ధి కేంద్రాలని నిర్మించినారు. మొన్న వర్షం వస్తే కల్లూరు దగ్గర దేవనగర్ బ్రిడ్జి పోయే కాడ మొత్తం మునిగిపోయింది. మురికినీటి శుద్ధి కేంద్రం కోట్ల రూపాయలు పెట్టి నిర్మించినారు, అది ప్రజలకు ఉపయోగ పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం స్పందించి సీరియస్గా తీసుకోవాలి, ఆక్రమణలకు గురి కాకుండా చూడాలి, మురికి నీరంతా నదులలో చేరకుండా చూడాలి, కాలుష్యాన్ని తగ్గించాలి, చెట్లు నాటాలి, కర్నూలు ప్రజల ఆరోగ్యాన్ని, నదులను కాపాడాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నాం.